ఏకలవ్య న్యూస్ కి స్వాగతం. కుప్పంలో చంద్రబాబు గురించి తప్పుడు మాటలు మాట్లాడితే తరిమి తరిమి కొడతాం. లక్ష్మీ పార్వతికి తెలుగు మహిళలు హెచ్చరిక. బుధవారం kuppam పర్యటనకు వచ్చిన లక్ష్మీ పార్వతి చంద్రబాబు నాయుడుపై తీవ్ర విమర్శలు చేసిన నేపథ్యంలో kuppam తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో గురువారం తెలుగుదేశం మహిళలు మీడియా సమావేశం ఏర్పాటు చేసి లక్ష్మీ పార్వతిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు గురించి విమర్శించే స్థాయి, అర్హత లక్ష్మీ పార్వతికి లేదని, కేవలం లంచం తీసుకుని kuppam వచ్చి చంద్రబాబుపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. లక్ష్మీ పార్వతి kuppam నియోజకవర్గం మొత్తం తిరిగి చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధిని చూసి వచ్చిన తర్వాత మాట్లాడాలని, కుప్పంలోని ఇంజనీరింగ్, IT, medical కాలేజీలు, డ్రిప్ ఇరిగేషన్, సీసీ రోడ్లు వంటి అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు హయాంలోనే జరిగాయని, కుప్పంలో జగన్మోహన్ రెడ్డి ఎటువంటి అభివృద్ధి చేయలేదని, చంద్రబాబు నాయుడుపై, నారా లోకేష్ పై దుష్ప్రచారాలు చేసినా, తప్పుడు మాటలు మాట్లాడినా kuppam ప్రజలు తరిమి తరిమి కొడతారని తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. చంద్రబాబు నాయుడుపై ఎవరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా kuppam ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, ప్రతి ఇంట్లోనూ చంద్రబాబు ఫోటోను దేవుడు ఫోటో పక్కన పెట్టుకుని అభిమానిస్తారని తెలిపారు. లక్ష్మీ పార్వతి చీడ పురుగుల ఎన్టీఆర్ పంచన చేరి ఆయన తదనంతరం ప్రతిపక్షాలతో చేతులు కలిపి ఏమాత్రం కృతజ్ఞత లేకుండా నందమూరి కుటుంబ సభ్యులపై అవమానకరంగా మాట్లాడుతూ ఆ కుటుంబానికి వెన్నుపోటు పొడుస్తున్నారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్టీఆర్ మెడికల్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరును తీయించినప్పుడే ఇదే లక్ష్మీ పార్వతి ఎందుకు నోరు తెరవలేదని ఈ సందర్భంగా ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో kuppam నియోజకవర్గంలో పర్యటిస్తూ అందరి కాళ్లు మొక్కుతూ తాము స్థానికులమని, చంద్రబాబు స్థానికేతరుడని చెబుతున్న ఎమ్మెల్సీ భరత్ సతీమణి దుర్గా ఇన్ని సంవత్సరాలుగా ఎక్కడున్నారని తెలుగు మహిళలు ప్రశ్నించారు. భరత్ కుటుంబానికి కుప్పంలో ఎటువంటి స్థిర నివాసం లేదని, ఎటువంటి బంధుత్వము లేదని, త్వరలో జరగబోవు ఎన్నికల్లో kuppam ప్రజలు తమకు తగిన బుద్ధి తప్పక చెబుతారని, తట్టాబుట్టా సర్దుకుని kuppam నుండి వెళ్లిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయని ఈ సందర్భంగా తెలిపారు. ఈ మీడియా సమావేశంలోని kuppam నియోజకవర్గం తెలుగు మహిళా నాయకురాలు అనసూయ, సుగుణమ్మ, భాగ్యలక్ష్మి, త్రిలోక్, చంద్రకళ, వసంతమ్మ, శారదమ్మ, సరస్వతమ్మ తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున నమస్కారాలు. నిన్నటి రోజున లక్ష్మీ పార్వతి మా kuppam నియోజకవర్గానికి వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తున్నా. నీకు ఏం తెలుసని kuppam నియోజకవర్గం గురించి ఏం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు? చంద్రబాబు నాయుడు గారంటే నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు అని చెప్పి గట్టిగా తెలుగు మహిళలుగా ప్రశ్నిస్తున్నా.
మాట్లాడే ముందు ఎవరి హోదా, ఎవరు ఎలా మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. నీకు వయసు వచ్చింది కానీ కొద్దిగా కూడా బుద్ధి జ్ఞానం లేదు. చంద్రబాబు నాయుడు గారిని గురించి నువ్వు మాట్లాడతావా? నీకు ఎంత లంచం ఇచ్చారని చెప్పి నువ్వు కుప్పంకి వచ్చి మాట్లాడుతున్నావు. ఎంత డెవలప్ చేశారో ఒకసారి దాని గురించి మాట్లాడు. 3 సంవత్సరాలు ఎన్టీఆర్ గారి నీడలో ఉండి ఈరోజు ఎన్టీఆర్ గారి కుటుంబం గురించి మాట్లాడతావా? ఎన్టీఆర్ గారి ఇంటి బిడ్డల గురించి మాట్లాడతావా? నీకు ఎంత ధైర్యం? kuppam గడ్డ చంద్రబాబు నాయుడు గారి అడ్డ, గుర్తుపెట్టుకో. ఏమనుకుంటున్నావు నువ్వు? మన లోకేష్ బాబు గురించి మాట్లాడతావా? 7వ తరగతి ఫెయిల్ అంటావా? స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో డిగ్రీలు తీసుకున్నటువంటి లోకేష్ బాబుని నువ్వు విమర్శించి మాట్లాడవు ఎంతవరకు కరెక్ట్? లక్ష్మీ పార్వతి అని చెప్పి అడుగుతున్నాను ఇవాళ. లోకేష్ బాబు గారి స్పీచ్కి నువ్వు నిలబడగలవా? మీ వైసీపీ పార్టీ వాళ్ళు తట్టుకోగలరా? అది లోకేష్ బాబు అంటే, ఆయన తెలివితేటలంటే, ఆయన ఎడ్యుకేషన్ అంటే. గుర్తు పెట్టుకొని మాట్లాడు. ఇంకొకసారి నోటికొచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని కానీ విమర్శించినట్టయితే కుప్పంలో ఉన్నటువంటి తెలుగు మహిళలందరూ నిన్ను తరిమి తరిమి కొడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నా బిడ్డ నా బిడ్డ అంటాడు మాట వస్తే జగన్మోహన్ రెడ్డి నీ బిడ్డ అయితే నువ్వు ఎన్టీఆర్ గారిని పెళ్లి చేసుకున్నావా, రాజశేఖర్ రెడ్డిని పెళ్లి చేసుకున్నావా? ఆ రెండిట్లో ఒకటి చెప్పు ముందు, మాట్లాడే ముందు. ఆ ప్రతిసారి మాటి మాటికి నువ్వు ఆ మాట అంటావు అంటే ఎన్టీఆర్ కుటుంబాన్ని నాశనం చేయడానికి నువ్వు ఒక చీడ పురుగులా వచ్చి చేరి ఆ కుటుంబానికి ఒక మచ్చ తీసుకొచ్చినటువంటి కిలాడివి నువ్వు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి, ఎన్టీఆర్ గారి కుటుంబం గురించి నువ్వు మాట్లాడతావా? ఆడబిడ్డలని కూడా చూడకుండా నువ్వు ఆ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డల్ని మాట్లాడడం నీకు ఎంతవరకు కరెక్ట్? ఒక మహిళా కిలాడి అని చెప్పి నేను అడుగుతున్నా ఇవాళ. చంద్రబాబు మనకు ఎన్టీ రామారావు గారి పంచన చేరిన నువ్వు ఆయన దగ్గర ఎంతో కొంత నువ్వు బాగుపడ్డావు, కానీ ఆ కృతజ్ఞత కూడా లేకుండా, ఆ కృతజ్ఞతను నువ్వు మనసులో పెట్టుకొని ఆ కుటుంబం మీద నువ్వు దయనీయంగా ఉండకుండా ఈ రోజు అపోజిషన్ పార్టీలో చేరుకొని ఆ కుటుంబాన్ని నువ్వు మచ్చ తీసుకురావాలని చెప్పి ప్రజల్లో నువ్వు ఇష్టానుసారం మాట్లాడతావే, ప్రజలు నిన్ను చీచి అని చీదరించుకున్నా కూడా నీకు సిగ్గు లజ్జ మానం ఏమీ లేకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడతావు. నీకు సిగ్గుందని చెప్పి అడుగుతున్నా ఇవాళ ఒక సాటి మహిళగా. ఏది మాట్లాడినా, ఎవరు మాట్లాడినా, ఎవరికి ఎంత హోదా ఉంది, వాళ్ళు మాట్లాడే విధానం ఏమి, ఎవరికి ఎంత వాళ్ళు చేసినటువంటి పనికి తగినటువంటి రీతిలో స్పందన ఇవ్వాల్సిందిగా నేను ఇవాళ తెలియజేస్తున్నాను.
హైదరాబాద్ ఇంకా పనికిమాలది, దాని పేరు చెప్పాలంటే కూడా మాకు బాధ అనిపిస్తుంది. దాని పేరు ఎందుకు మేము చెప్పాలా? మా చంద్రబాబు గురించి మాట్లాడే కుప్పంలో వచ్చి నీకేం అర్హత ఉంది ఫస్ట్ అది చెప్పు. నీ పేరు నేను చెప్పును, పనికిమాల దాని పేరు చెప్తే మాకు బాగుండదు. నీవు నిన్న డ్రిప్పుల గురించి మాట్లాడుతా ఉన్నావమ్మా. 1095 ఇంకా మా చంద్రబాబు నాయుడు నీళ్ళు కడితే ఎండాకాలం ఎక్కువ కుప్పంలో అనేసి డ్రిప్పులు వేసి ప్రతి మనిషి నైట్లో నీళ్ళు కట్టకపోతే నైట్లో ఏమవుతుంది, పామో పులుగో ఏమైనా ఉంటుందనేసి మీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన కూడా కరెంట్ సరిగా అయ్యకపోతే డ్రిప్పులు పెట్టి దాని సబ్సిడీతో 1 లక్ష రూపాయలు అంటే 10,000 కడితే డ్రిప్పులు ఇచ్చి రైతు రథాలు ఇచ్చి గొర్రె లోన్ కావాలన్నా సీమా లోన్ కావాలన్నా మా చంద్రబాబు నాయుడు kuppam డెవలప్ చేసేది చూస్తే ఏమి చేయలే. మీ మొగుడు చేసినాడా? మీరు ఎన్టీ రామారావు నన్ను పాటు పడిసి ఇంకొక భర్తను వదిలి ఇంకొక భర్తను కట్టుకొని వచ్చి నీవు కుప్పంలో మాట్లాడతావా? నీవేం మాట్లాడతావా మా సార్ గురించి? ఇంకొకసారి మా సార్ గురించి ఏమన్నా మాట్లాడినావంటే ఏం మాట్లాడేది నీవు? ఏ దొంగోట్లు వేసుకున్నా మా మున్సిపాలిటీ ఎలక్షన్ మేము కూడా చూసినామమ్మా. తమిళనాడు ఇంకా, పూతలపత్తి ఇంకా, నగరిని ఇంకా, పుంగనూరు కూడా ఇంకా ఆటని ఇంకా వచ్చేస్తాడు ఇటుకే. ఏంటికి దొంగోట్లు వచ్చేదానికి? ఆ రోజా ఇంకోటి ఉంది పనికి మాలది. రోజా నీకు వార్నింగ్ ఇస్తా ఉన్నా, మా సార్ గురించి ఎవరైనా మాట్లాడితే తోటేస్తాం. చంద్రన్న అడ్డ వీడికి ఏమన్నా మాట్లాడినా అంటే మా మహిళలు ఫస్ట్ చెప్తాను, మా మహిళలు నీకే ఫస్ట్ పడేది అట్లు. ఇంక దగ్గరలో రేపా మాప నీకు బుడ్డ బుడ్డ కట్టుకొని పోయేది పోయి నగరిలో నువ్వేం భయపడొద్దు. kuppam గురించి రాష్ట్రంలో ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి బుద్ధి చెప్పే రోజులో 1,00,000 ఓట్ల మెజార్టీతో మేము వేసేదానికి రెడీగా ఉంటాము అన్ని విషయాలు. కానీ ఇంకోటి చెప్పింది మన వచ్చి ఇంకొక అమ్మ భరత్ పెండ్లాము నాన్ లోకల్ అంట. ఏమ్మా నీ మొగుడా కట్టినోడు వచ్చే మీరు ఏమో పల్లెళ్ళు అంట, పల్లెల్లో ఏమ్మా యా ఊర్లో మీ ఇల్లుంది, యా ఊరు మీరు చెప్పు. భరత్ వచ్చి అంటాడు నేను చంద్రబాబు నాయుడు నగరి హైదరాబాద్ అంటే నీదే, మీ అబ్బది ఊరా? మీ అబ్బ 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు కలెక్టర్గా పనిచేసినట్ట. యా రోజు అప్ప కుప్పంలో వచ్చి మీరు కలెక్టర్కి వచ్చి ఒక మనిషికి న్యాయం చేసినది, ఒక ఉద్యోగం ఇచ్చిండేది. ఈ రోజు వచ్చి మీరు ఈడ మాట్లాడితే మేము ఎవరేమో ఇది లేదు. 1,00,000 ఓట్లు వేసి నీకు డిపాజిట్ లేకుండా kuppam ఇంకా తెరుముకుంటే వచ్చింది. నీవు యారు చూసినా ఏం చేస్తా ఉంటారు వాళ్ళు? ఏం పని చేయాలి? ఏమప్ప నీవు వచ్చి పని చేసిండేది? మీరు ఒక మహిళలకు కుప్పంలో ఈ చరిత్రలో లేదు మహిళల మీద కేసులు పెట్టిండేది. ప్రతి మహిళ మీద కేసులు పెట్టి, కేసులు పెడితే ఎట్లా వంటిండి వాళ్ళు ఇంట్లోనే ఉండిపోతారు కేసులు పెడితే అని చెప్పి మీరు కేసులు పెడితే ఒక కేసు కాదు వందల కేసులు పెట్టు, భయపేం కూడా లేదు. మా మహిళలు ఎప్పుడు తగ్గేదే లేదు. 100 కేసు కాకపోతే 200 కేసులు పెట్టు, భయపడకుండా మేము పనిచేస్తాము. భరత్ని డిపాజిట్ లేకుండా మొన్న నీవు సత్యం చేసినావు. ఏమని సత్యం చేసినావు? యా ఊరిని ఇంకా మాకు నామినేషన్కి వచ్చేయాలయ్యా అన్నావు భరత.
గుడి ముందర చెప్పినావు. తిమ్మంపేట ఇంకా ఎన్ని బస్సులు వచ్చింది, పచ్చూరు ఇంకా ఎన్ని బస్సులు వచ్చింది, ఎంతమంది టూ వీలర్లో వచ్చినారు మేము చూసినాం. ఇప్పుడు నీకు దమ్ముంటే నువ్వేం చెప్పినావు? గుడి ముందరగో నేను నామినేషన్ విత్డ్రా చేసుకుంటా ఉన్నావు. ఇప్పుడు అన్ని వచ్చింది కదా, మేము రూపించినాం కదా, ఇప్పుడు ఏం చేస్తా ఉన్నావు? ఊరూరు ఏమయ్యా, మా ఊర్లో నూలుకుంట ఇప్పుడు నీ భార్య వచ్చింది, 100 మందితో కూలిచ్చి వచ్చింది. నూలుకుంటలో ఏం చేసినావు ఈ రోజు వచ్చి నువ్వు వచ్చి ఓట్లు అడుగుతావు? ఒక సీసీ రోడ్డు వేసినావా? ఒక కాలు, ఒక రెండు అంతరం కాలు వేసిన కాలు మూసేదానికి మీకు ఏం ఈ రోజు వచ్చి కుప్పంలో మాట్లాడతారా మీరు? మీకు హుషారుగా ఉండాలా. ఫస్ట్ పెద్దరెడ్డి kuppam రాకూడదు. ఏం నీ కుప్పంలో వచ్చి ఏం నీ మంత్రా? ఈ kuppam ఎందుకు వస్తావు నీవు? మా kuppam మేము చూసుకుంటాం. మా చంద్రబాబు నాయుడిని 1,00,000 ఓట్ల మధ్య గెలిపిస్తాం. మీకు దమ్ముంటే మీరు మీ డెవలప్ చేసి చూపించండి. మేము డెవలప్ చేసి లక్ష్మీ పార్వతి నీకు చెప్తా ఉండా, కుప్పంలో ఏం డెవలప్ అవ్వలేదంటావు కదా, రా పదాం, నీవు రా మేము వస్తాం. యా డెవలప్ అయినా చూపించు. నీకు దమ్ముంటే, నీవు ఆడిదిగా పుట్టింటే వచ్చి కుప్పంలో మాట్లాడి. ఇప్పుడు కుప్పంలో ఉండవు కదా, కుప్పంలో ధైర్యంగా మేము 100 మంది వస్తాం, నీవు ఎంతమందిని పిలుచుకొని రా, డెవలప్ చూస్తాం. వచ్చి చేయాలని కోరుకున్నా. అందరికీ నమస్కారం.
నేను kuppam రావడం జరిగింది. అమ్మా లక్ష్మీ పార్వతి, నోరు జాగ్రత్తగా పెట్టుకొని వచ్చినావు పో, నేను కాదని చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే kuppam తెలుగు మహిళలు తరిమి తరిమి కొడతాం, అది గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడేకి అధికారం లేదు నీకు ఇక్కడ. నువ్వు మాట్లాడేకి నీ బిడ్డ నీ బిడ్డ అంటే నీ సంకన్ పెట్టుకొని జోలు కట్టుకొని తిరుగు, అంతేగాని ఇక్కడ వచ్చి మాట్లాడినావంటే kuppam ప్రజలు తరిమి తరిమి కొడతారు నిన్ను. చంద్రబాబు నాయుడు అంటే kuppam ముద్దు బిడ్డ, అది గుర్తుపెట్టుకో. First of all kuppam development అయిందంటే kuppam గురించి పూర్తిగా వివరాలన్నీ తెలుసుకొని kuppam గురించి మాట్లాడు. నీ జగన్మోహన్ రెడ్డి డెవలప్ చేయలేదు ఇక్కడ. ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, IT కాలేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ ప్రజలకి అమ్మ నువ్వు తల్లి వచ్చినావు కదా, పోయేదట్లు పల్లెల్లోకి పోయింటే తెలిసి ఉంటుంది నీకు. నా సెల్లు ఎక్కడో పెట్టేసినాను, అక్కడ రెండు కాళ్ళు లేని వ్యక్తికి పెన్షన్ కట్ చేసినారు. వాళ్ళకి ఏమీ లేదు, కనీసం ఉండేకి ఇల్లు కూడా లేదు పాపము, అదేదో పూరు గుడిసెలో ఉన్నారు. ఇవన్నీ మీ జగన్మోహన్ రెడ్డి చేసేవన్నీ నీ కళ్ళు కనిపించలేదా? ఈ రోజు భరత్ గారు భార్య కాళ్ళు పడి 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 మొక్కేస్తా ఉంది. 5 సంవత్సరాల నుండి ఎక్కడ పోయినావు తల్లి నువ్వు? ఏదో ఉదిరించేసినా నీ భర్త ఏం చేసినాడని నువ్వు ఈరోజు ప్రజల కాళ్ళు మొక్కుతా ఉండవు. నువ్వు ఎన్ని ప్రజల కాళ్ళు మొక్కినా, నీ భర్త మొక్కినా, ఎవ్వరు మొక్కినా, మీ జగన్మోహన్ రెడ్డి వచ్చి మొక్కినా కుప్పంలో ఏమీ చేసకయ్యాలతో. నారా చంద్రబాబు నాయుడు అనేవాడు ఒక లెజెండ్ ఇక్కడ. ఆయన్ని ఎప్పుడు kuppam ప్రజలు దృష్టిలో పెట్టుకో అంటారు, దేవుడితో పోలుస్తారు. ఏ ఇంట్లోకైనా వెళ్ళు, ఆయన పటం లేని ఇల్లు ఇక్కడ లేదు. మీరు ఎన్ని డూప్లికేట్ మాటలు చెప్పినా, మీరు ఎన్ని తప్పుడు ప్రచారాలు ప్రకటించినా ఇక్కడ ఏమీ జరగవు, జరగనివ్వరు కూడా. ఇంకొక విషయము, పెన్షన్లు చంద్రబాబు నాయుడు ఆపాడా తల్లి? చంద్రబాబు నాయుడు ఎందుకు అంటే ఇదేదో తప్పుడు ప్రచారం నిన్న సృష్టించినారు. బ్యాంకుల్లో నేరుగా ముసలి డబ్బులు ఇస్తా ఉంటే ఈయనకుండా చేసినారు చంద్రబాబు నాయుడు, బ్యాంకులకు పోయి తీసుకోండి అని చంద్రబాబు నాయుడు మీద తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. మీకు మర్యాద ఉండదని చెప్తా ఉన్నాం kuppam నుండి.
మర్యాద ఉండదు. మీరు చేసే పనికి మాలిన పనులన్నీ చంద్రబాబు నాయుడు మీద దప్పినారంటే మీకు మర్యాద ఉండదు. మీరు ఏమి చేసినా ప్రజలంతా చూస్తూ ఉంటారు. మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు మహా అంటే ఇంకొక 20 రోజులు సర్దుకొని తట్టా బుట్ట సర్దుకొని పోయే రోజులు కూడా ఉన్నాయి. అందరూ కూడా బయలుదేరాల్సి పడుతుంది. అంతవరకు కొంచెం దిగులు భయంగా కుప్పంలో ఉండండి అని చెప్పి మనం చేసుకుంటా ఉన్నామండి. నమస్కారం.
కుప్పానికి మా అత్త లక్ష్మీదేవి వచ్చిందంట, పార్వతి లక్ష్మీదేవి మా అత్త. ఎందుకంటే మా కష్టాలు చూసినప్పుడు లేదు ఎవరును. ఈ రోజు మా అత్త వచ్చిందంట, పార్వతి, లక్ష్మీ పార్వతి. మా కష్టాలు చూసినప్పుడు ఎవరుండ్రి? చంద్రబాబు నాయుడు మా ఆకలిని గుర్తించి మా ఆకలి తీర్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ అమ్మ సైకో జగన్ కి గుడికి చేస్తాను వ్యక్తి ఈ అమ్మ. ఎన్టీ రామారావు పేరు పెట్టిన విశ్వవిద్యాలయం పేరు పెట్టిన మాట్లాడే చేత కాలేదు, ఎమ్మకు నోరు లేదు మాట్లాడేదానికి. ఈ రోజు కుప్పం పైన అక్రొచ్చింది నీకు. ఏమమ్మా మహాలక్ష్మి తల్లి ఆయన్ని చంపేసి వీరగంధం ఆయన వీరగంధం సుబ్బారావు గారిని ఆయన ముంచేస్తుంది, ఎన్టీ రామారావుని ముంచేస్తుంది. ఇప్పుడు వచ్చి మా కుప్పంకి వచ్చేసి నీకేం అర్హత ఉంది? నువ్వెందుకు వస్తే కుప్పంకి? ఏం మా కష్ట సుఖాలు చూసిందా నువ్వేమన్నా? మా కష్టాలకు గుర్తించి మా ఆకలి గుర్తించి చంద్రబాబు నాయుడు గారు మాకు సపోర్ట్ చేస్తే, మా kuppam గురించి డెవలప్ చేస్తే, నువ్వు ఈ రోజు వచ్చి పెత్తాన్ని చల్లేస్తున్నావా? నువ్వు కుప్పంలో వచ్చి రోడ్లు వేసిన చంద్రబాబు నాయుడు, కాలేజీ కట్టిన చంద్రబాబు నాయుడు, కుప్పంలో స్కూల్ కట్టిన చంద్రబాబు నాయుడు, నీళ్ళు కొలాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు, ప్రతి ఒక్క డెవలప్మెంట్ కాలేజీ కట్టిన చంద్రబాబు నాయుడు, ప్రతి ఒక్క డెవలప్ అంటే పిన్ టు పిన్ డెవలప్ చేసిన చంద్రబాబు నాయుడు గారు. మీ దగ్గర నాయకుడు కుప్పం మాట్లాడడానికి అధికారం లేదు, ఎవరికి అధికారం లేదు మాట్లాడేదానికి. kuppam డెవలప్ అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటే కుప్పము, నేషనల్ చేసిన చంద్రబాబు నాయుడు గారే. అందుకనేసి ఎవరు కుప్పం మాట్లాడుతున్నారు, మా కుప్పంలో మారేలేదు, ప్రజలు మారేలేదు, కుప్పం ప్రజలు ఎప్పటికీ మారేలేదు. ఎప్పుడు చంద్రబాబు నాయుడే కుప్పము, చంద్రబాబు నాయుడు పచ్చానే చంద్రబాబు కుప్పం ప్రజలు ఉంటారు. చంద్రబాబు నాయుడు అంటేనే కుప్పం, కుప్పం అంటే చంద్రబాబు నాయుడు. ఇది మాత్రం ఫస్ట్ గుర్తించుకున్నాం మీరు. దీంతో జై హింద్.
అందరికీ నమస్కారము. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటే, ఆ దేవత ఒక లపాకి కుప్పంలో వచ్చి ప్రచారం చేసింది. అయ్యా భరత్, ఆ లపాకి వచ్చి కుప్పంలో ప్రచారం చేయకపోయినా పోయింటే నీకు డిపాజిట్లు వచ్చేది. అది వచ్చిన దానికి ఆ ఉండేది కూడా డిపాజిట్లు కోల్పోయాకి నీకు మూలము. కాబట్టి నేను విలేజ్లో వెళ్తే రాత్రి ప్రచారానికి వెళ్ళాను, చాలా మందికి ఆ లపాకి మాట్లాడిందే వీడియోలు చూపిస్తే వాళ్ళు చెప్తా ఉన్నారు విలేజ్లో, పరకులతో దాన్ని తరిమి తరిమి కొట్టేకి మేమంతా సిద్ధంగా ఉన్నాము, మీరు కూడా మా వెంట రండి అని ప్రజలు చెప్తా ఉన్నారమ్మా. ఇలాంటి మాటలు మేం మాట్లాడేది కాదు, మాకు మేము తెలుగుదేశం వాళ్ళు కాబట్టి మాకు సంస్కారం ఉంది, మేము ఇలాంటి మాటలు మాట్లాడము. గ్రామాల్లో ప్రజలు అలా చెప్తా ఉన్నారమ్మా నీ గురించి. నువ్వు ఆరుమాన వాయించుకొని ఎక్కడో ఒక చోట ఉండకుండా నీకెందుకమ్మా ఇవన్నీ? కుప్పమే దొరికిందా నీకు? అయ్యా భరత్ గారు, నీ బయోగ్రఫీ రాసేకొచ్చినట్లుందయ్యా ఈమె ఆర్వాన్ని వాయించుకొని నీ నీ కథ అవుట్, ఇంక నీ కథ గోవిందా గోవిందా గోవిందా. కుప్పంలో ఇంతకు ముందన్నా కనీసం నేను 4 జాతుల్లో ఉన్నా పల్లోడు అని చెప్పుకుంటా ఉంటే వన్నీ కూడా అని చెప్పుకుంటా ఉంటే ఇంక అది పోయా అది వచ్చింది కదా, అలాంటి వచ్చి నీకు ప్రచారం చేసిందంటే నీ బతుకంతా నువ్వెంత అని ప్రజలు ఊర్లో సిగ్గుచేటని నవ్వుకుంటా ఉన్నారు. మీ జాతోళ్ళు నిజంగానే నేను విని మాటప్ప, నేనైతే మాట్లాడలేను ఇలాంటి మాటలు. ఎందుకంటే మేము తెలుగుదేశం కాబట్టి మాకు కాస్త సంస్కారం ఉంది, మేము అలాంటి మాటలు మాట్లాడలేము. తెలుగుదేశం వాళ్ళు ఎప్పుడు గౌరవస్తులు. తెలుగుదేశం అంటే తెగింపు, ధైర్యం, పోరాటం కలిగింది తెలుగుదేశం. కాబట్టి ఇంకోసారి తెలుగుదేశం గురించి మాట్లాడేది కానీ, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేది కానీ, తెలుగు మహిళల గురించి మాట్లాడేది కానీ, మా భువనం పేరు కానీ, మా లోకేష్ బాబు గారి పేరు కానీ ఎక్కడైనా ఎవరైనా వాగారంటే కబడ్దార్ బిడ్డ, తెలుగుదేశం పేరు ఎత్తాలంటే ఎవడైనా అదర్ సావాలా. ఎందుకంటే మేము అనవసరంగా ఎవరి జోలికి పోము, మా జోలికి వస్తే వదిలిపెట్టము. kuppam గడ్డ చంద్రన్న అడ్డ బిడ్డ, జాగ్రత్త. ఇంకోసారి పనికి మళ్ళీ లపాకీలను వాళ్ళని వీళ్ళని తెచ్చి కుప్పంలో ప్రచారం చేస్తుంటే నీకు పడే 4 ఓట్లు కూడా పడవు నాకు తెలిసి. కాబట్టి ఇక మీదట కనీసం ఇంగిత జ్ఞానంతో ప్రచారం చెయ్యి, నీకు మంచి జరుగుతుంది, ఏదో డిపాజిట్లు వస్తుంది. అంతేగాని ఆ లపాకి వచ్చి కుప్పంలో ప్రచారం చేస్తే ఓట్లు రావు. కనీసం నీ భార్య పైన నలుగురు నోట్లు అడిగింటే అన్న ఓట్లు వేసేవాళ్ళు. దాని ముఖం చూసి ఎవడయ్యా ఓటేస్తాడు? ఎన్టీ రామారావు బయోగ్రఫీ రాసా, ఆయన గోయిందాయా. ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి బయోగ్రఫీ, ఈ భరత్ బయోగ్రఫీ రాసాక వచ్చినట్లుంది కుప్పానికి ఆవిడ నాకు తెలిసి. కాబట్టి అమ్మా, మేము తెలుగుదేశం వాళ్ళు కాస్త గౌరవస్తులు, నీకు గౌరవిస్తా ఉన్నాము. మా ప్రజలు అలా మాట్లాడుకుంటా ఉన్నారు ఊర్లో. కాబట్టి కుప్పంలో ప్రచారం చేసిన చాలు. మీ భరత్ అన్నని హైదరాబాద్ కు అతి త్వరలో మూటామూడు సర్దుకొని రెడీగా ఉండమాను, లేదంటే సాగనంపేట మేమంతా కూడా సిద్ధంగా ఉంటాము. జాగ్రత్త అని అందరికీ హెచ్చరిస్తాను.